Praise the Lord. దర్శనాలు మరి అంటే ఏంటి, అసలు దర్శనాలు ఎన్ని రకాలుగా మనం ఉంటాయి, ఈ యొక్క విషయాలన్నీ కూడా ఈరోజు మనం సత్యాన్ని తెలుసుకుని ముందుకెళ్దాం. స్తోత్రం దేవసరున్నతుడా, నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరూ నడిపించి బలపరిచి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి ఈ సమయంలో విత్తబోచిన ప్రతి మాట పరిశుద్ధాత్మ శక్తి చేత పలకబడి ప్రతి హృదయం ఉన్న ప్రభా మరి తెప్పరెల్లలు ఆదరించబడినట్లు సహాయం చేసినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామంలో ప్రార్థించిన మేము పొందుకుని విడుదలను మేము ప్రకటిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలా సంతోషం. చాలా జాగ్రత్తగా వినండి. మొదటి యోహాను రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం మనం చదివినట్లయితే, అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నది గనుక ఎవడనూ మీకు బోధింపనక్కరలేదు. ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే గాని అబద్ధము కాదు. అది అన్నిటినీ గూర్చి మీకు బోధించుచున్న ప్రకారముగాను ఆయన మీకు బోధించిన ప్రకారముగాను ఆయనలో మీరు నిలుచుచున్నారు. హల్లెలూయా. ఎంత అద్భుతం చూసారా! ఎవడను మీకు బోధించిన అవసరం లేదంట. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మన బోధకుడు. చాలా జాగ్రత్తగా వినండి ప్రియులారా. సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయం ఇరవై ఆరు వచనం మనం చూసినట్లయితే, ప్రభువగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాటలాడుదును. చూడండి, దర్శనము కళ ఇక్కడ రెండు కనిపిస్తున్నాయి మనకి. దర్శనమిచ్చి కలలో నేను అతనితో మాటలాడుదును అంటున్నాడు. ఇక్కడ దేవుడు దర్శనాల ద్వారా తన యొక్క చిత్తాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రభువు ఆ విధంగా విశ్వాసులకు, లేకపోతే దైవ సేవకులకు, లేకపోతే అన్యజనులకు, లేకపోతే దేవుని ఎరుగినటువంటి ఓ రాజులకు కూడా తన చిత్తాన్ని మరియు రానున్నటువంటి దినాల్లో సంభవించబోయేటువంటి సంఘటనలు, కార్యాలని బయలుపరిచాడు. గతంలో మనం ఎన్నో చూస్తాం పాత నిబంధనలు ఇటువంటి విషయాలు. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయం తొమ్మిదో వచనం మనం చూసినట్లయితే, అప్పుడు రాత్రివేళ పౌలునకు దర్శనము కలిగెను. అపోస్తులైనటువంటి పౌలు గారు చూసిన దర్శనాలు, మాసిదోనియా దేశస్థుడు ఒకడు మరి వచ్చి మాకు సహాయం చేయమని చెప్పి తనను వేడుకొన్నట్లుగా ఉన్నది ఆ దర్శనంలో. ఆ దర్శనాన్ని పౌలు చూసినప్పుడు వారికి సువార్త ప్రకటించడానికి దేవుడు మమ్మల్ని పిలుచుచున్నాడు అని మేము నిశ్చయించుకుని వెంటనే మాసిదోనియాకు బయలుదేరుటకు ప్రయత్నించామని రైట్ మనం చదువుతున్నాం అపోస్తుల కార్యాలు పదహారు అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో. దర్శనం చూసినటువంటి పౌలు గారు వెంటనే దాని అర్థాన్ని, దైవ నడిపింపును గ్రహించుకున్నాడు. ఇది గమనించాలి. మనకు దర్శనాలు వస్తాయి కానీ దాంట్లో ఉన్న అర్థము భావము తెలీదు. మరి ఎలాగా ఈ విషయాల్లో మనం ముందుకెళ్ళాలి? ఏ దర్శనాన్ని దేవుని చిత్తంగా భావించాలి? ఏ దర్శనాలు ఏ విధంగా వస్తాయి? దర్శనాలు ఎన్ని రకాలు? ఈ దర్శనాలు మరి ఏది నమ్మాలి, మీరు ఏది సైతాను, ఏది దేవుడు, ఎట్లాగా అనేటువంటి క్లారిఫికేషన్ ఈరోజు మనకి పరిశుద్ధాత్మ దేవుడు ఇవ్వాలని చెప్పి ఆశపడుతున్నాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ సత్యాన్ని మీరు తెలుసుకోవాలి.
దర్శనాలు మనకి నాలుగు రకాలు. నెంబర్ వన్, నిద్రించినప్పుడు వచ్చేటువంటి దర్శనాలు. నెంబర్ టూ, ప్రార్థించినప్పుడు వచ్చేటువంటి దర్శనాలు. నెంబర్ త్రీ, ఆత్మవశులైనప్పుడు వచ్చేటువంటి దర్శనాలు. నెంబర్ ఫోర్, కళ్ళు తెరిచి ఉండగానే వచ్చేటువంటి దర్శనాలు. ఈ విధంగా దర్శనాలు నాలుగు రకాలుగా మనం విభజించవచ్చు. సో ఇప్పుడు మొట్టమొదటగా మనకి నిద్రించినప్పుడు వచ్చేటువంటి దర్శనాలు చాలామందికి ఇవి కామన్గా వస్తుంటుంటాయి కాబట్టి ముందు దీని గురించి మనం తెలుసుకుందాం. మనం నిద్రిస్తూ మరి విశ్రాంతి తీసుకున్నటువంటి సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు స్వప్నాలు, దర్శనాల ద్వారా తన యొక్క చిత్తాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. చాలా మట్టుకు ప్రజలు ఈ విధంగా ప్రభు దర్శనం పొందుతున్నారు. ఫరో ఒక అన్యరాజు, గమనించాలి. ఫరో గారు ఎవరంటే ఒక అన్యరాజు ఫరో. అయినా కూడా మరి దేవుడు దర్శనము కేవలం దేవుని బిడ్డలకు మాత్రమే ఇస్తాడు, దేవుని తెలుసుకున్న వాళ్ళకు మాత్రమే ఇస్తాడు అనేటువంటి ఆలోచన అయితే మనకు ఉంటుంది. కానీ వాస్తవంగా మనం గమనించినట్లయితే దర్శనాలు ఎవరికి ఇస్తున్నాడు దేవుడు? ఇక్కడ అన్యుడైనటువంటి ఫరో రాజు. ఆయన నిద్రించినప్పుడు ప్రభు తన చిత్తాన్ని స్వప్నం ద్వారా గ్రహింపజేశాడు. ఆ కలలో చూపునకు అందమైనది బలిసినమైనటువంటి ఏడు ఆవులు ఏటిలో నుంచి పైకి రావటం, జమ్ములో మేస్తూ ఉండటం, వాటి తర్వాత చూపునకు వికారమైనటువంటి చిక్కిపోయినటువంటి ఏడు ఆవుల ఏటిలోంచి పైకి రావటం, బలిసిన ఆవులను తినివే తినివేస్తూ ఉన్నాయి. అలాగే మనం నిద్రించినప్పుడు రెండో కల వచ్చింది. అందులో మంచి పుష్టి కలిగిన ఏడు వెన్నులు రావటం, మరి ఒక్క దండును పుట్టాయి. మరియు తూర్పు గాలి చేత చెడిపోయినటువంటి ఏడు పీల వెన్నులు వాటి తర్వాత మొలవటం, అప్పుడు నిండైనటువంటి పుష్టి కలిగినటువంటి ఏడు వెన్నెలను పీల వెన్నెలు మింగేస్తాయి. ఇదంతా కూడా ఆదికాండం నలభై ఒకటో అధ్యాయం మొదటి ఏడు వచనాల్లో ఉన్నటువంటి విషయం. జాగ్రత్తగా మీరు గమనిస్తే అసలు దాని అర్థాన్ని మరి యోసేపు చెప్పాడు. అర్థం ఫరోకు తెలియలేదు, కానీ దాని అర్థం యోసేపు ఆ యొక్క ఫరోకు తెలియజేశాడు. ఆ ఐగుప్తు మీదకు రాబోతున్నటువంటి సమృద్ధి అయినటువంటి ఏడు నక్షత్రాల పంటను, ఏడు మరి ఏడు యొక్క సంవత్సరాలు సమృద్ధి అయినటువంటి పంటను, ఆ తర్వాత వచ్చేటువంటి కరువు మరి ఏడు సంవత్సరాలు వాటి యొక్క తర్వాత వస్తాయని చెప్పి ఫరోకి దేవుడు చూపించాడు. కాబట్టి ప్రభు తగిన సమయంలో ఇచ్చినటువంటి ఆ దర్శనము ఐగుప్తు దేశాన్ని, దేవుని ప్రజలను కాపాడగలిగింది. ఈ ప్రకారమే ప్రభు నెబుకద్నెజరుకు స్వప్నం ద్వారా మరి రానున్నటువంటి కాలాన్ని గురించి తెలియజేశాడని చెప్పి దానియేలు రెండో అధ్యాయంలో మనం చదువుచున్నాం. ఇక మీద ఏమి సంభవించబోచున్నది అనేటువంటి తలంపుతో నిద్రించినటువంటి ఆ బబులోను రాజుకు ప్రభు తన రాకడ పర్యంతరం కలిగినటువంటి బహుకాల సంభవాలను గొప్ప దర్ గొప్ప ఆ ప్రతిమ దర్శనం ద్వారా చక్కగా వివరించాడు. స్వప్నాలు, దర్శనాలు ప్రభు చిత్తాన్ని, భవిష్యత్తు కాలాన్ని గురించి మనకి వివరిస్తూ ఉన్నాయి. ప్రతి వారు కూడా తమ వ్యక్తిగత జీవితాల్లో అనుభవపూర్వకంగా తెలుసుకొని ఉంటారు. కాబట్టి ఎక్కువగా వివరించడానికి మరి ఇంకా సమయం కేటాయించడం మంచిది కాదని అనిపిస్తుంది. ఇక్కడితోటి ఈ యొక్క మనకి నిద్రపోయినప్పుడు వచ్చేటువంటి ఆ దర్శనాల గురించినటువంటి ఒక అవగాహన మరి ఈ వాక్యం వింటున్న వారందరికీ వచ్చిందని చెప్పి నేను నమ్ముచున్నాను. చాలా జాగ్రత్తగా వినాలి. జీవితంలో ఇవి చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు అన్నమాట ఇవన్నీ కూడా.
సో దర్శనాలు మనకి నాలుగు రకాలు. నెంబర్ వన్ నిద్రించినప్పుడు వచ్చేటువంటివి, నెంబర్ టూ ప్రార్థించినప్పుడు వచ్చేటువంటివి, నెంబర్ ఫోర్ ఆత్మవశులైనప్పుడు వచ్చేటువంటివి, నెంబర్ ఫోర్ కళ్ళు తెరిచినప్పుడు వచ్చేటువంటివి. సరే, ఇప్పుడు రెండవదిగా ప్రార్థించినప్పుడు వచ్చేటువంటి దర్శనాల గురించి మనం తెలుసుకుందాం. జాగ్రత్తగా వినండి ప్రియులారా. మనం పూర్ణ హృదయముతో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వైపు చూసినప్పుడు, అలా చూసి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రార్థనా సమయంలోనే ప్రభువారు దర్శనాల ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటుంటాడు. ప్రార్థన చేస్తున్నప్పుడు దర్శనం కనిపిస్తుంటుంది. కళ్ళు మూసిన వెంటనే మనోనేత్రాలు వెలిగించబడి ఈ కళ్ళుకు కనిపించినటువంటి ఆ కళ్ళుకు కనిపిస్తాయి. ఒకప్పుడు ప్రియులరా, మరి మన జీవితంలో ఇటువంటి సంఘటనలు మనకు ఎదురవుతుంటుంటాయి. చాలామంది ఈ యొక్క సంఘటనలు గుండా వెళ్ళినటువంటి వారు చాలామంది ఉంటారు. హల్లెలూయా. చాలామంది దైవ సేవకులు కూడా మరి ప్రార్థిస్తున్నప్పుడు వీరిని కలాలి, వాళ్ళని కలాలి, వీళ్ళ విషయంలో ఇది చేయాలి, ఈ కానుక వాళ్ళకి ఇవ్వాలి, లేకపోతే ఇది ఇది ఇట్లాగా చాలా విషయాలు మనకి దేవుడు చిన్న చిన్న బొమ్మల్లాగానో లేకపోతే ఏదో చక్కగా ఒక ఏదో విధంగా దేవుడు తెలియజేస్తూ ఉంటుంటాడు. హల్లెలూయా. ప్రార్థనా సమయంలో ప్రభు దర్శనాల ద్వారా తన చిత్తాలని బయలుపరుస్తూ ఉంటుంటాడు. దానికి బైబిల్లో అనేకమైనటువంటి ఆధారాలు కలుగుతాయి. కొర్నేలు అనేటువంటి భక్తుడు ఒకడు మరి కైసరియాలో ప్రార్థిస్తూ ఉన్నాడు. అప్పుడు ప్రభు అతనికి దర్శనమిచ్చాడు. ఆ దర్శనంలో దేవదూత దిగి వచ్చి కొర్నేలి అని పేరు చెప్పి మరి పిలిచాడు అనమాట. నీవు మరి యేషేకు మనుషులను పంపించి, ఆ యొప్పేకు మనుషులను పంపించి, మరి ఆ పేతురు అనేటి మారు పేరు కలిగిన సీమోను అక్కడ ఆ చర్మకారుని ఇంట్లో, ఆ సముద్రపు దరిలో ఉన్నటువంటి సీమోను అనేటువంటి ఒక చర్మకారుని ఇంట్లో దిగి ఉన్నాడు. నీవేమి చేయవలనో అతను నీకు తెలియజేస్తాడని చెప్పాడు. అపోస్తల కార్యాలు పంతొమ్మిది అధ్యాయం రెండు నుంచి నాలుగు ఆరు వచనాల వరకు మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి, కొర్నేలు ఇంకా ఏ విధమైనటువంటి బాప్తిసము తీసుకోలేదు, ఏమీ లేదు. కానీ దేవుడు దూత వచ్చి స్పష్టంగా పేరు పెట్టి పిలిచి మాట్లాడుతున్నాడు. కొర్నేలి భక్తి కలిగవాడే కానీ రక్షణ లేదు, ఆత్మవరాలను గురించినటువంటి అతనికి ఏమీ తెలియదు. అందుచేత దేవుడు అతని భక్తిని చూసి ప్రార్థన విని దర్శనమివ్వటానికి ఇష్టపడ్డాడు. కాబట్టి దేవుని పిల్లలకే దర్శనాలు వస్తాయి, పరిశుద్ధులకే దర్శనాలు వస్తాయి, ఇటువంటి ఆలోచనతోటి మీరు ఉండొద్దు. కానీ ప్రతి వారికి దేవుడు దర్శనాలు ఇస్తాడు. అన్యులైనా, దేవుని తెలుసుకున్న వారైనా, తెలుసుకోలేని వారైనా, ఎటువంటి వారికైనా సరే, ఎప్పుడైనా సరే దేవుడు దర్శనం ఇవ్వటానికి ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు. ఇది సత్యం. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులరా, కొర్నేలి ప్రార్థన వేళలో ప్రభు నాతో మాట్లాడాలి అని ఆశపడ్డాడో లేదో తెలియదు, కానీ ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రార్థన వేళలో ప్రభు నాతో మాట్లాడాలి, తన చిత్తాన్ని బయలుపరచాలి అని దీర్ఘంగా ఆశించేటువంటి వారికి ఈ విధంగా ప్రభు తన యొక్క చిత్తాన్ని బయలుపరుస్తున్నాడు. కొంతమంది ఐదు నిమిషాల ప్రార్థనలో, కొంతమంది జీవితం ఎలాగుంటుందో తెలుసా? ఐదు నిమిషాల ప్రార్థనలో ఐదు గంటల సేపు నిద్రించి ఐదు వేల స్వప్నాలు కంటుంటారు చాలామంది. అంతేకాదు, వెంటనే సేవకుల వద్దకు వచ్చి వాటికి అర్థం చెప్పమని చెప్పి ఒత్తిడి చేస్తుంటారు. అది కాదు దర్శనం అంటేనే. చేసేది ఐదు నిమిషాల ప్రార్థన, ఐదు గంటలు ఏం పడుకుంటారు, ఆ ఐదు గంటల నిద్రలో ఐదు వేల స్వప్నాలు వస్తాయి. ప్రతి కాలు అట్టుకొచ్చి అయ్యగారు దీని భావం ఏంటి చెప్పండి, దీని అర్థం ఏంటో చెప్పండి. ఇట్లా చాలామంది ఏం చేస్తుంటారంటే అర్థాలు చెప్పండి, కళ్ళ భావాలు చెప్పండి అని చెప్పి అంటుంటుంటారు. కాబట్టి ఇక్కడ ఈ ఈ ఈ ఈ రెండో విషయం మనం గమనించవలసింది ఏంటంటే, ప్రార్థించినప్పుడు హల్లెలూయా. కాబట్టి నీవు భారంతో, కన్నీళ్లతో, తీరనటువంటి వాంఛతో ప్రభువా నేను చేయవలసిన దాన్ని నాకు తెలుపుము అని చెప్పి గోజాడినప్పుడు నిశ్చయంగా ప్రభువారు దర్శనాలతో నీతో మాట్లాడతాడు ఖచ్చితంగా. అది రెండవ రకం దర్శనం. మూడో రకం చూసినట్లయితే ఆత్మవశులైనప్పుడు వచ్చేటువంటి దర్శనం. ఆత్మవశులు అవటం అంటే ఏంటి? అపోస్తులైన పౌలు, అపోస్తులైన యోహాను గారు పత్మాసు ద్వీపంలో ఉన్నప్పుడు ఆయన ఏమాడు? ఆత్మవశుడై పరలోక దర్శనాన్ని చూశాడు. ఆ దర్శనాలన్నీ ప్రకటన గ్రంథాలుగా రాయబడి ఉన్నాయి మనకి. ప్రకటన ఒకటి పదిలో చూసినట్లయితే ప్రభువు దినమందు ఆత్మవశుడనై ఉండగా అని యోహాను తన యొక్క అనుభవాన్ని వివరిస్తున్నాడు. ఇది ఎంతో శ్రేష్టమైనటువంటి అనుభవం. అందరికీ పరలోక దృశ్యాలను భూమికి తెచ్చి చూపిస్తాడు. యోహాను గారు చూడండి, పరలోకంలో ఏమేముంది, ఎంత ఇరవై నాలుగు పెద్దలు, ఇదంతా కూడా అద్భుతంగా వివరిస్తూ ఉంటుంటాడు. అలాగే కొందరికి ఈ యొక్క పరలోక దృశ్యాలను భూమికి తెచ్చి చూపిస్తాడు. ఇంకా కొందరిని ప్రభు ఆత్మవశులుగా చేసి పరలోకానికి కొనిపోయి అచ్చటి దృశ్యాలను వారికి చూపిస్తాడు. అలాగే యోహాను కూడా చక్కగా సమస్తము చూపించాడు. మొదటగా అతని కన్నులు క్రీస్తుని చూశాయి. ఏడు నక్షత్రాలను తన కుడి చేత పట్టుకుని ఏడు సువర్ణ దీపస్తంభాల మధ్యన సంచరించుతున్నటువంటి ఆయనను దర్శించాడు. అప్పుడు ఇక్కడ ఏడు సంఘాలకు రాయవలసినటువంటి కార్యాలన్నిటినీ దర్శనంలో అతనికి తెలియజేశాడు. హల్లెలూయా. మరలా మరి యోహాను ఆత్మవశుడైనట్టు ప్రకటనలో నాలుగో అధ్యాయం రెండో వచనంలో మనం చదువుతున్నాం. అప్పుడు పరలోక సింహాసనాలను, నాలుగు జీవులను, ఇరవై నలుగురు పెద్దలను, వారు దేవుని ఆరాధించేటువంటి విధానాన్ని గురించి రాశాడు. యోహాను ఆనాడు చూసినటువంటి దర్శనములన్నిటినీ వ్రాతపూర్వకంగా మనకు అందించటం వలన నేడు మనకు ఎంతో ప్రయోజనకరంగా ఉన్నాయి. పరలోక రాజ్యం చేరటానికి, రాకడలో మరి కనబడటానికి ఆ దర్శనాలు మనల్ని ప్రేరేపిస్తూ ఉన్నాయి. ఆ ప్రకారమే యెహెజ్కేలును కూడా ప్రభు ఆత్మవశుడిగా చేసి దర్శనాలు ఇచ్చాడు. అవి అప్పటి ఇజ్రాయేలీల యొక్క, ఆ ఇజ్రాయేల్ జనుల యొక్క స్థితిని తెలియజేసేటువంటివి. ఎండిన ఎముకల లోయ మధ్యన యెహెజ్కేలును ప్రభు నిలబెట్టినటువంటి దర్శనం యెహెజ్కేలు ముప్పై ఏడో అధ్యాయంలో మనం చదువుతూ ఉంటుంటాం. ఆత్మల భారం లేనటువంటి ఆ ప్రవక్తకు దర్శనం ద్వారా ఎండినటువంటి ఎముకలైనటువంటి ఇశ్రాయేలీల ఉజ్జీవపరుచు మార్గం యొక్క రహస్యాన్ని బోధించాడు.
ఆ దర్శనము బైబిల్లో వ్రాయబడటం మాత్రమే కాకుండా నేడు కూడా ఎండి ఉన్నటువంటి సంఘాలను, మన దేశాన్ని దేవుని ఆత్మ ద్వారా ఉజ్జీవపరిచేటువంటి మార్గాన్ని మనకు బోధించుచున్నది. ఆత్మవశులైనటువంటి వారికి దేవుడిచ్చేటువంటి దర్శనాలు వ్యక్తిగత మానవునికి దేవుని చిత్తం తెలియజేయటమే కాకుండా లోకానికి కూడా, విశ్వాసులందరికీ కూడా ప్రభు నేర్పించేటువంటి పాఠాలుగా ఉన్నాయి. ఇది మనం ప్రార్థించుచున్నప్పుడు కలిగేటువంటి దర్శనాలు. తర్వాత ఈ ఇది ఏంటంటే ఆత్మవశులైనప్పుడు వచ్చేటువంటి ఆ యొక్క దర్శనాలు అన్నమాట. నెక్స్ట్ చివరగా నాలుగోది చూసినట్లయితే కళ్ళు తెరిచి ఉండగానే వచ్చేటువంటి దర్శనాలు. వామ్మో, ఇదేంటి అసలని, కళ్ళు తెరిసే ఉంటాయంట, అప్పుడు వచ్చేటువంటి దర్శనాలు. ఇవి ఎలాగుంటాయి? కొంతమందికి ప్రభు దర్శనాలు ఇస్తూ ఉన్నాడు. మీ యవ్వనులకు దర్శనాలు కలుగును అనేటువంటిది ప్రభు వాగ్దానం కదా. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుంది ఒక స్త్రీ. ఆ క్యాన్సర్ వ్యాధి కలిగినటువంటి స్త్రీని ప్రార్థన కోసం పాస్టర్ గారి దగ్గర తీసుకుని వచ్చారు. క్యాన్సర్ వ్యాధి ఆమె ఊపిరితిత్తును తినివేయటం ద్వారా పూర్తిగా పాడైపోయి ఫలానా దినం ఆమె చనిపోనని చెప్పి డాక్టర్లు నిశ్చయంగా చెప్పేశారు. ఈ సేవకుడిని వెతుక్కుంటూ వస్తూ ఉన్నారు. ఎక్కడా ఈ సేవకుడు ఎక్కడుంటాడో ఏంటని చెప్పి ఆ పాస్టర్ గారి దగ్గరికి ఆ క్యాన్సర్ పేషెంట్ని తీసుకుని వస్తూ ఉన్నారు. అలా వస్తూ ఉండగానే ఆ సేవకుడి దర్శనంలో ఆమె ఊపిరితిత్తుని చూశాడంట. చిన్న దెయ్యం ఒకటి ఆ ఊపిరితిత్తుల్లో వేలాడుతూ ఉన్నదంట. ఇది వినటానికి విచిత్రంగా ఉంటుంది, కానీ ఆ సమయంలో ఆ సేవకునితో చాలామంది ఉన్నారు. అయినా సరే కుళ్ళిపోయినటువంటి ఊపిరితిత్తులు, దానిలో వేలాడుచున్నటువంటి ఆ చిన్న దెయ్యము కేవలం సేవకుని మాత్రమే కనిపించాయంట. అందుచేత వెంటనే ఆయన ఏం చేశాడు తెలుసా? దయ్యాన్ని గద్దించాడు. యేసు నామములో ఆ శరీరాన్ని వెదులు వెళ్ళిపో విడిచి వెళ్ళిపోమని యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాను, in the name of Jesus అని చెప్పి ఆయన ఆజ్ఞ ఇచ్చాడంట. అది వెళ్ళను అన్నట్టుగా తల ఊపిందంట. అయితే ఆయన విడిచిపెట్టలేదు. యేసుక్రీస్తు ఈమె కోసం రక్తం చిందించాడు, జీవమిచ్చేశాడు, వెల చెల్లించేశాడు. ఈమె కోసం ఆయన కాళ్ళు చేతుల్లో మేకులు కొట్టబడి ఉండగా నీవు ఈమెను బాధ పెట్టడానికి వీల్లేదు, in the name of Jesus, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో యేసుక్రీస్తు రక్తాన్ని నేను శీలకరిస్తూ ఉన్నాను, యేసుక్రీస్తు రక్తాన్ని నీ మీద ప్రోక్షిస్తూ ఉన్నాను అని చెప్పాడంట సేవకుడు. వినినటువంటి ఆ చిన్న దెయ్యము గడ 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 వణుకుచూ యేసు రక్తాన్ని ఇక్కడ పెడితే ప్రోక్షిస్తున్నానని చెప్పాడు. ఆ ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి ఆ దెయ్యము వెంటనే కిందకు దూకిందంట. హల్లెలూయా! వేగంగా పారిపోవటం మొదలుపెట్టిందంట. తక్షణమే ఆమె సంపూర్ణ స్వస్థత పొందిందంట. ఈరోజు నీ వాక్యం వింటున్నట్టు మీరు ఒకవేళ మీరు స్వస్థత నమ్మలేనటువంటి వారైనట్లయితే, ఒకవేళ మీరు అద్భుతాలు నమ్మలేనటువంటి వారైతే, ఒకవేళ దేవుని కార్యాలు మీరు నమ్మలేనటువంటి వారైతే ఈ కార్యాన్ని మీకు చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. కానీ ఎవరైతే నమ్ముతూ ఉన్నారో, దేవుని కార్యాలు నమ్ముతున్నారో, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా విడుదలయ్యేటువంటి కార్యాలు నమ్ముతూ ఉన్నారో, మీ మనోనేత్రాలు వెలిగించబడినప్పుడు ప్రతి వ్యాధి ఒక దెయ్యమే, ప్రతి జ్వరము ఒక దెయ్యమే, ప్రతి తలపోటు ఒక దెయ్యమే, వీటన్నిటికీ ఆల్రెడీ యేసయ్య గలతీ మూడు పదమూడు ప్రకారం ధర్మశాస్త్ర సంబంధమైన ప్రతి శాపం నుంచి మనం విమోచించి విడిపించి విడుదల చేశాడు. ప్రతి దయ్యపు శక్తుల నుంచి ఆయన విడిపించేసి వాటన్నిటిని ఆయన పాదాల కింద పెట్టాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రతిదాన్ని జయించాడు యేసయ్య. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో భార్యాభర్తల మధ్య సమస్య కూడా ఒక దయ్యమే. నీ భర్త నీ మీదకు ప్రేరేపించడం ఒక దయ్యమే. కానీ చాలామంది దెయ్యాలు నమ్మరు. దేవుడు లేడండి, దెయ్యము లేడండి అంటారు. దేవుడు ఉన్నట్లుగానే దెయ్యాలు కూడా ఉన్నాయి. సైతాన్ గాడు దూతలు ఉన్నారు. కాబట్టి నీ ఇంట్లో ప్రతి సమస్యకు కారణం ఒక ఈవిల్ స్పిరిట్ అటాక్ అనమాట. మందు తాగిన వాడు చూడండి చాలా డిఫరెంట్గా ప్రవర్తిస్తాడు, మత్తు దిగాక చూడండి మంచిగా ప్రవర్తిస్తాడు. అలాగే ఈ రోజున మనుషులు మూర్ఖంగా ప్రవర్తించడానికి, మనుషుల జీవితాల్లో మరి ఈ యొక్క సమస్యలు ఏలుబడి చేయడానికి కారణం దయ్యాలు, దయ్యపు శక్తుల చేత, దయ్యపు శక్తులకు ప్రభావితం అవటం వలన ఇటువంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మీరు మరి దేవునికి దగ్గరగా మీరు దేవుని వాక్యం చేత నింపబడి, దేవుని శక్తి చేత నింపబడి, దేవుని ప్రసన్నతను అనుభవిస్తూ దేవునికి దగ్గరగా జీవిస్తున్నప్పుడు ప్రతి దయ్యపు శక్తి నుంచి విడుదల పొందుకుంటారు. హల్లెలూయా. భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టేది దయ్యమే, భార్యాభర్తలు విడిపోయేలా చేసేటువంటిది దయ్యమే. చూసారా, ఒకడనే సేన దయ్యం పట్టుకున్నదంట. సేన అంటే వంద, ఒక్కడలో నన్ను దెయ్యాలు ఉన్నాయంటండి. కాబట్టి ఈ దర్శన వరం అనేటువంటిది చాలా శ్రేష్టమైనది. ఈ దర్శన వరం కలిగినటువంటి వారి దగ్గరకు ఒక వ్యక్తి వచ్చినప్పుడే అతని ఆత్మీయ పరిస్థితి ఏంటి, ప్రార్థనా జీవితం ఎలా ఉన్నది, సాతానుకు ఎంత మట్టుకు చోటిచ్చున్నాడు, ఇదంతా కూడా సినిమా వలె దర్శనంలో చూసి తెలుసుకుంటుంటారు. తన బిడ్డలకు దర్శనమిస్తానన్నటువంటి దేవుడు మీకు కూడా ఇచ్చునుగాక. ఆమేన్. పాత నిబంధన పరిశుద్ధులందరూ కూడా తరచుగా ప్రభు దర్శనాల్లో చూశారు. హల్లెలూయా. భవిష్యత్ కాలాన్ని తెలుసుకున్నారు. సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయం ఆరో వచనం అక్షరాలా నెరవేరింది ప్రియులారా. ప్రభువునకు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడేదను. హల్లెలూయా. చూసారా, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే కొన్ని భాగాలు చదివినప్పుడు మీరు చదివి చూడండి, నేను చెప్తాను మీకు సమయం ఉన్నప్పుడు. ప్రభు అబ్రహామునకు దర్శనమై ఆదికాండం పన్నెండు ఏడులు ఉంటుంది. ఇస్సాకునకు దర్శనం, ఇస్సాకునకు ప్రత్యక్షమై దేవుడు యాకోబుతో ఆదికాండం ముప్పై ఐదు ఒకటిలో ఉంటుంది. మోసేకు ముళ్ళ పొదలో దర్శనమై నిర్గమకాండం మూడు రెండులో ఉంటుంది. గిద్యోనుకు దర్శనమై అంటే ప్రత్యక్షమై న్యాయాధిపతులు ఆరు పన్నెండులో ఉంటుంది. సొలొమోనుకు ప్రత్యక్షమైనట్టు మొదటి రోజున మూడు రెండులో ఉంటుంది. ఇలాగా అనేక చోట్లలో మనం బైబిల్ గ్రంథంలో చదువుతూ ఉంటుంటాం. ప్రభు అప్పుడప్పుడు దర్శనాల్లో కనబడి తన చిత్తాన్ని వారికి బయలుపరిచాడు. కీర్తన పదిహేడు పదిహేనులో నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదనని చెప్పి దావీదురాజు చెప్తూ ఉన్నాడు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయ శుద్ధి నీతి గలవారు నిశ్చయంగా ప్రభుని దర్శించుకుంటారు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ప్రభు నీకు దర్శనం ద్వారా మాట్లాడాలని ఆశపడుతున్నావా? ఆయన నీతో మాట్లాడతాడు ఆశపడినట్లయితే.
మంచిది. దర్శనాలు ఎన్ని, దర్శనాలు ఎన్ని రకాలు, ఏ విధంగా దర్శనాలు వస్తాయి, ఏ విధంగా మనం గ్రహించాలి, ఇవన్నీ పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకు తెలియజేస్తాడు. చాలా మంచిది. కాబట్టి కొన్ని హెచ్చరికలు కూడా మీకు తెలియజేయాలని చెప్పి ఆశపడుతున్నాను. చూద్దాం, దర్శనాల ద్వారా దేవుడు తన చిత్తాన్ని మనకి ఎలా తెలియజేయుచున్నాడని మనం చూసాం. అయినా కానీ కొన్నిసార్లు మోసగించేటువంటి సైతానుగాడు ఉన్నాడు మనకి. వాడు వెలుగుదూత వేషం వేసుకుని వస్తాడు. పలానా అబ్బాయిని చూసి ఇచ్చి పెళ్లి చేసుకో, పలానా అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో అని చెప్పి వాడే వెలుగుదూత వేషం వేసుకుని వచ్చి మిమ్మల్ని మిస్గైడ్ చేస్తూ ఉంటుంటాడు. కాబట్టి ఏది సత్యము, ఏది అసత్యము, ఏది దైవికమైన దర్శనము, ఏది వెలుగుదూత, ఏది దైవదూత అనేటువంటి తెలుసుకునేటువంటి వారుగా ఉండాలి. కాబట్టి మరి కొన్నిసార్లు మోసగించేటువంటి సైతానుగాడు కుయుక్తిగా చింతనలో ప్రవేశించి అబద్ధ దర్శనాలను కలుగజేయవచ్చు. కొందరు నిజంగానే మోసపోతున్నారు. కొంతమంది తమ పేరు ప్రఖ్యాతల కోసం దర్శనాలు చూస్తున్నట్లుగా డంబంగా చెప్పుకొని ఇతరులను మోసగిస్తూ ఉన్నాడు. నా దేవుడు నాకు దర్శన వరం ఇచ్చాడు అని చెప్పి మీకోసం నేను ప్రార్థన చేస్తాను, అన్ని చూపిస్తాడని చెప్పి కొంతమంది ఇట్లాగా కూడా మోసం చేస్తూ ఉంటుంటారు. జాగ్రత్త ప్రియులారా. తాను చూసిన విస్తారమైన దర్శనాలను ఒకడు పుస్తకంగా ప్రచురించాడంట. దాన్ని చదువుతున్నప్పుడు మిక్కిలి బాధపడినటువంటి వారు చాలామంది ఉన్నారు. చాలా మట్టుకు రాయబడిన దర్శనాలు దేవుని వాక్యానికి వ్యతిరేకంగాను సొంత జ్ఞానంతో రాయబడినటువంటిగా ఉన్నాయంటండి. కాబట్టి ఏ దర్శనం కూడా దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఉండదు. దర్శనం చూసినట్లుగా మరొకరు రాశారు. ఆ దర్శనం పరలోకమందు పరిశుద్ధులు వధించబడుచున్నట్లుగా చూశారంట. చూసారా దర్శనం? పరలోకంలో పరిశుద్ధులు వధించబడుతున్నారంట. దాని అర్థాన్ని దేవదూతలను అడిగినప్పుడు వారు భూమిలో హతసాక్షులుగా మరణించేటువంటి పరిశుద్ధులకు నీడగా ఉన్నట్లుగా తెలిపినట్లు వివరించాడంట ఆయన. పిల్లలు గమనించాలి. దీనిని చదివినప్పుడు అది బైబిల్కి భిన్నంగా ఉన్నట్లు గ్రహించాలి మనమంతా కూడా. ఎందుకంటే మాంసము రక్తము పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోను అని చెప్పి బైబిల్ తేటగా చెప్తుంది. కాబట్టి పరలోక రాజ్యంలో వధించబడతాము, ఆ రక్తము ఇది అట్లాంటిది ఏముండదు, ఇంకా మాంసం ఉండదు అక్కడ. కాబట్టి ఆయన రాసిన పుస్తకం దేవుని వాక్యానికి విరుద్ధంగా ఉన్నది. అంతేకాకుండా పరలోకంలో కన్నీరే లేదు, చింతే లేదు, కేకలే ఉండవు అని మనం చదువుతున్నాం. ఇలా ఉండగా పరలోకంలో పరిశుద్ధులు వధించబడినటువంటి రక్తం చిందించుచున్నారంటే అది పరలోకం కాదు కదా, అది సాతాను చూపు, అది అబద్ధపు దర్శనం. ఇంకా కొంతమంది తాము వారానికి డెబ్బై సార్లు పరలోకానికి వెళ్ళి వస్తామన్నట్లుగా చెప్తుంటుంటారు. అచ్చట వారి యొక్క స్నానానికి సాధు సుందర్ సింగ్ గారు కన్నీళ్లు, ఆ సాధు సుందర్ సింగ్ గారు వచ్చి నీళ్లు పోశాడు. చూసారా ఏంటంటే వారానికి డెబ్బై సార్లు పరలోకానికి వెళ్తారంట. అక్కడేమో వీళ్ళ స్నానం చేయడానికి ఈ సాధు సుందర్ సింగ్ గారు వచ్చి నీళ్లు పోసాడని చెప్పి దైవ కుమారుడని యేసుక్రీస్తు ప్రభువారు శరీరాన్ని రుద్దినట్లు తన ఇష్టానుసారంగా ప్రియులారా గమనించాలి, అబద్ధాలు చెప్తూ ఉన్నారు. ఇలాగా వాళ్ళు దేవుని ఉగ్రత ఎలా నిలబడగలుగుతారో మనకు అర్థం తెలియట్లేదు. కానీ ఇటువంటి దర్శనాలు ఇటువంటివన్నీ కూడా నమ్మి చాలామంది మోసపోతూ ఉన్నారు. నీవు తెగించి పాపం చేయడానికి నిన్ను నీవే అమ్ముకొనవద్దు ప్రియులారా. ఇలాగ అబద్ధ దర్శనాల వలన పొందేటువంటి పేరు ప్రఖ్యాతులు మనకొద్దు. దయచేసి గమనించాలి ఎటువంటి వారు వెంట పడుతున్నారో. దర్శనాలు కలిగినప్పుడు నీ మనసులో యేసుక్రీస్తు రక్తము, యేసుక్రీస్తు రక్తమని చెబుతూ ఉండుము. యేసు రక్తమే జయం. ఎందుకంటే యేసుక్రీస్తు రక్తం వలన వడగట్టబడినటువంటి దర్శనాలు మాత్రమే రానిమ్ము. ప్రభు వలన కలిగేటువంటి దర్శనాలు నిన్ను సంతోషపెడతాయి. అన్నిటికంటే ఎక్కువగా అవి దేవుని వాక్యానికి సరిపడగా ఉంటాయి, వాక్యానికి వ్యతిరేకంగా ఉండవు. ఒకసారి ఒక కూటంలోనంట ఒక సహోదరు లేచి నిలబడి, అయ్యగారు యేసుక్రీస్తు ప్రభువారు యోర్దాను నది వద్ద ఆడుతున్నట్లుగా నేను చూస్తున్నాను అన్నదంట. విన్న వెంటనే ఆ సేవకుడు అది సైతాను ఇచ్చేటువంటి దర్శనం అని చెప్పి గ్రహించి, నజరేతులో యేసు బాలుడుగా పెరిగాడని, ముప్పై సంవత్సరాల వయసు వచ్చినప్పుడు బాప్తిసం పొందడానికి యోర్దానికి వచ్చాడని చెప్పి బైబిల్ చెప్తుంది. ముప్పై సంవత్సరాల వరకు కానీ అక్కడికి వెళ్ళలేదమ్మా. యోర్దాన్ నదికి ఆయన వెళ్ళేసరికి ముప్పై సంవత్సరాలు. కాబట్టి అక్కడ చంటి పిల్లలకి ఎలా ఆడుకుంటాడో. ఇది దేవుడిచ్చే దర్శనం కాదు, ఇది సైతాను గడిచ్చే దర్శనం. ఇట్లాగా వాక్య జ్ఞానం ఉన్నప్పుడు నిన్నెవడు కూడా మోసం చేయలేడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యేసు రక్తమే జయం. చూసారా? మనమైతే ఏం చేస్తాం? నేను ఆత్మవశం రాలైన దేవుడు నాకు దర్శనం చూపిస్తున్నాడు. చంటి పిల్లలు వాళ్ళే, చంటి బిడ్డ వాళ్ళు యేసుప్రభు యోర్దాన్ నది దగ్గర ఆడుకుంటున్నాడంట. యేసుప్రభు యోర్దాన్ నది దగ్గరికి వచ్చింది ఎందుకంటే బాప్తీసం తీసుకోవడానికి. బాప్తీసం ఇచ్చుకోవడానికి వచ్చినప్పుడు ఆయన వయసు ఎంత? ముప్పై సంవత్సరాలు. కాబట్టి వాక్యానికి మ్యాచ్ అవ్వలేదా దర్శనం? కాబట్టి మీకు ఎవరైనా దర్శనాలు చెప్పినా ఏం చెప్పినా తొందరపడిపోకండి ప్రియులారా. దర్శనాలు చెప్పినటువంటి సహోదరి ఆ శిరస్సుపై చేతి నుంచి ఆ సేవకుడు ప్రార్థించాడంట. వెంటనే ఆమెలో ఉండిన దెయ్యాలన్నీ కూడా విలవిలలాడించి నేల మీద పడేసి వెళ్ళిపోయంట. చూసారా? అప్పుడు ఆ సేవకుడిది మోసగించే ఆత్మ, కుయుక్త ఆత్మ అని చెప్పి గ్రహించగలిగాడంట. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నీవు దర్శనం చూసిడే కాకుండా దర్శనాలు ఇచ్చే వారిని కూడా గుర్తించడానికి దేవుని కృపను అడిగి పొందుకోవాలి. కాబట్టి ఈ రోజున చరిత్రలో మనం చూసినట్లయితే, ప్రపంచంలో మనం చూసినట్లయితే అనేక మందికి కావాల్సింది ఏంటంటే ప్రార్థించాలా. అయ్యగారు మా గురించి ఏం చూపించారు దేవుడు చెప్పండి. నాకు రకరకాల ఫోన్లు వస్తాయి, మీరు చూసి చెప్తారంట కదా, ఏంటమ్మా అంటే అదే మీరు మీరు చూసి చెప్తారంట కదా, మీకు దేవుడు చెప్తాడంట కదా, ఇట్లా అడుగుతుంటారు. నేను చూచి చెప్పను, చూడకుండా చెప్పను. కానీ ఎర్లీ మార్నింగ్ మూడున్నర ప్రేయర్లో ఉండండి. ఖచ్చితంగా దేవుడు మీ పట్ల కలిగిన ఉద్దేశాన్ని నెరవేరుస్తాడు. దేవుని సన్నిధిలో గడపండి.
దేవుడు మీకు చూసారు, ఏ ప్రవక్త బోధించిన అవసరం లేదని ఉంది ఇక్కడ. కాబట్టి దేవుడు మీకు బోధిస్తాడు, నడిపిస్తాడు, అద్భుతాలు చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి చాలామంది నాకు ఫోన్ చేసి ఆశించేది ఏంటంటే, అయ్యగారు మీరు ప్రార్థన చేసి చూసి చెప్పేసేసేయండి, ఎంత సింపులో చూసారా. ఇప్పుడు ఎలాగుంటుందంటే, పిల్లల స్కూల్కి వెళ్లకుండా ఎగ్జామ్ పేపర్ మాకు ఇచ్చేసేయండి, మేము సంవత్సరంలో ఏం చదవం, ఆ ఎగ్జామ్ పేపర్ మాకు ఇచ్చేసేస్తే అందులో ఉన్న ఆన్సర్లు మేము ప్రిపేర్ అయ్యి వెళ్ళిపోతాం. సరే, నిజంగా అలా ప్రిపేర్ అయ్యి ఆ ఆన్సర్లే రాసేసి పాస్ అయినోడు తర్వాత ఎందుకని పని చేస్తాడా? ఎందుకంటే ఇక్కడ అవగాహన లేదు, జ్ఞానం లేదు. కాబట్టి ఇలాగా ఎవరైతే మా జీవితం ఏం జరుగుతుందో చూసి చెప్పండి అని చెప్పి దర్శనాల మీద ఆధారపడి ఎవరనేదని చెప్తే ఇలాగా బాగుంది మన జీవితం ముందే చెప్పేస్తున్నారు అని చెప్పేసి దాని మీద ఆధారపడి జీవితాన్ని కళల దర్శనాల మీద ఆధారపడి ముందుకు వెళ్ళిపోయేటువంటి వారి జీవితాలు ఎంతకాలం నిలబడలేవు. ఏ సమస్య వచ్చినా తట్టుకోలేరు. ప్రతిరోజు దర్శనం చూసి ఎవరు చెప్పలేరు కదా మీకు. కాబట్టి దేవుని మీద ఆధారపడాలి. పరిశుద్ధాత్మ దేవుడు మరి ఈరోజు చాలా అద్భుతమైనటువంటి అంశం ఇది. దర్శనాలు అంటే ఏంటి, దర్శనాలు ఎలా వస్తాయి, ఎన్ని రకాలు, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేశాడు. మరి ఈరోజు ఈ యొక్క వాక్యమిని దర్శనాల పట్ల మీకు ఉన్నటువంటి అవగాహన పెంచుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.